నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలారా, బాప్తిస్వం గురించి మనం కొద్ది నిమిషాలు మాట్లాడుకోబోతా ఉన్నాం. బాప్తిస్వము అసలు ఎలా తీసుకోవాలి అనేది చాలా మందికి తెలియదు. చాలా మంది నా దగ్గరికి వచ్చి, మేము చిన్నప్పుడే మాకు ఊహ తెలియనప్పుడే మేము బాప్తిసం తీసుకున్నామండి అని చెప్తారు. చిన్నపిల్లలు బాప్తిసం చెల్లదు. బైబిల్ ప్రకారము చిన్నపిల్లలు బాప్తిసం తీసుకోవటానికి వీల్లేదు. అది తీసుకున్న పనికిరాదు. బాప్తిసం అంటే ఏంటంటే, మనకు ఊహ వచ్చినప్పుడు నేను పాపము చేస్తున్నాను, నేను పాపిని అనేటువంటి ఒక జ్ఞానము కలిగినప్పుడు ఆ పాప విమోచన ఈ బాప్తిసం ద్వారా కలుగుతుంది అని వారు గ్రహించినప్పుడు అప్పుడు బాప్తిసం తీసుకోవాలి. అంతే తప్ప దేవుని ప్రజలరా, బాప్తిసం ఎలా పడితే అలా తీసుకోకూడదు. ఈ రోజున ఈ బాప్తిసానికి మూడు అనుభవాలు ఉంటాయి ఎప్పుడు కూడా. కొంచెం వినండి, తక్కువ టైంలో మీకు ముగిస్తాను, ఎందుకంటే ఎక్కువ చెప్పాలంటది కానీ కుదరదు, ఇంకా ఇప్పుడు టైం is over. తక్కువ టైంలో మత్తయి సువార్తలో మీరు చూస్తే, నేను చదువుతున్నాను చూడండి, 3వ అధ్యాయము 14వ వచనములో, అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిసము పొందవలసిన వాడై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయన నివారింపచూచెను. యేసు క్రీస్తే సాక్షాత్తు సృష్టికర్త మానవ శరీరము దాల్చుకొని ఈ లోకానికి వచ్చి ఒక దినమున బాప్తీసం పొందటానికి ఎవరి దగ్గరికి వచ్చాడంట? యోహాను దగ్గరికి వచ్చాడంట. యోహాను యోర్దాను నదిలో బాప్తీసాలు ఇస్తుంటే అక్కడికి వచ్చాడు. అప్పుడు ఈ యోహాను అన్నాడు, అయ్యా నేను నీ దగ్గర పొందవలసిన వాడిని, నేను నీకు ఇవ్వటం ఏంటి అసలు అని అన్నాడు. అప్పుడు యేసు ప్రభు ఒక మాట అన్నాడు 15వ వచనములో, నీతి యావత్తు ఇలాగూ నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చాడు. నీతి యావత్తు ఇలాగూ నెరవేర్చు అంటే, నా నామములో బాప్తిసం పొందాలని మీకు తెలుసు, నేను వచ్చిందే అందుకని. కానీ నాకొక రూలు నీకొక రూలు ఉండకూడదు. నేను సృష్టికర్తను కదా అని చెప్పి నీ చేత నేను బాప్తిసం పొందకుండా నేను పాపిని కాదని అనొచ్చు, కానీ రూల్ అలా ఒప్పుకోదు. నేను కూడా బాప్తిసం తీసుకుంటాను, నువ్వు నాకు ఇవ్వు అని చెప్పి యేసుక్రీస్తు యోహాను చేత బాప్తిసం పొందాడు. దేవునికి స్తోత్రం. అంటే ఏ దేవుణ్ణైతే మనము సృష్టికర్తగా ఆరాధిస్తున్నామో ఆయనే బాప్తిసం తీసుకున్నాడు. అసలు ఆశ్చర్యం అదే. బాప్తిసం గురించి మనం చెబుతుంటే చాలా మంది ఏంటో అనుకుంటారు. యేసు ప్రభువే బాప్తిసం తీసుకుని మనకు నేర్పిస్తున్నాడు, నేను తీసుకున్నాను మీరు కూడా తీసుకోండి అని. ఇంతకు బాప్తిసం అంటే ఏంటి అసలు? బాప్తిసం అంటే ఏంటి? ఎందుకు తీసుకోవాలి బాప్తిసం? దీనికి 3 అనుభవాలు ఉన్నాయండి. త్వర త్వరగా మీకు 10 నిమిషాలు చెప్పేస్తాను. బాప్తిసానికి 3 అనుభవాలు ఏమిటి? బాప్తిసం అంటే మానవుడు ఈ లోకంలో జీవిస్తున్నాడు. చూడ సైను కూడా మానవుడు ఎక్కడ ఉన్నాడు? ఈ లోకంలో జీవిస్తున్నాడు. బైబిల్ చెప్తుంది, ఈ లోక అధిపతి యొక్క నాయకత్వంలో మీరున్నారు. ఈ లోకానికి అధిపతి ఎవరు? సాతాను. లోకాన్ని ఒక ఆయన మెయింటైన్ చేస్తున్నాడు. ఈ లోకాన్ని మెయింటైన్ చేసే ఆయన పేరు సాతాను. లోకాధిపతి అంటారు ఆయన్ని. అంటే ప్రజలందరూ ఆయన వశంలో ఉండిపోయారు, సాతాను వశంలో ఉండిపోయారు అందరూ. అందుకనే ప్రభు చెప్పాడు, మీరు ఆయన చెప్పినట్లే వింటున్నారు. మీరు ఆ లోకాధిపతి అయినటువంటి ఆ సాతాను చెప్పినట్లే మీరు వింటున్నారు. ఏం వింటున్నారు? ఇప్పుడు మానవుడు అబద్ధం ఆడుతున్నాడు, లేకపోతే ఏదైనా మోసం చేస్తున్నాడు, లేకపోతే కొంచెం దురుసుగా మాట్లాడుతున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు, లేదా డ్రింక్ చేస్తున్నాడు, లేదా జూతం ఆడుతున్నాడు, లేదా వ్యభిచరిస్తున్నాడు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? దేవుని దగ్గర నుంచి రాలేదు ఇవి. ఇవి లోకాశలు అంటారు. ఏంటంటే లోకాధిపతి ఏం చేస్తున్నాడంటే, మీరు ఈ రకంగా బతకండి అంటే ఇవన్నీ చెయ్యండి, తప్పులేదు, మీరు బ్రతకడానికి నేను ఏదో ఒక మార్గం చూపిస్తాను, ఇట్లా బతికేసేయండి మీరు అని లోకాధిపతి మానవుల్ని మభ్యపెట్టి చీకటి కోణములోనికి నడిపించాడు. అంటే ఇంతకు లోకాధిపతి అయిన సాతాను ఎందుకు మానవుల మీద ఇంత కోపంతో మానవుల్ని చెడగొడుతున్నాడు? నువ్వు మందు తాగరా, నువ్వు ఆ పని చేయి, నువ్వు ఈ పని చేయి ఎందుకు అంటున్నాడంటే దేవుని మీద కోపం. సాతానికి దేవుని మీద కోపం. దేవుని మీద కోపం కాబట్టి దేవుణ్ణి ఏం చేయలేడు కాబట్టి దేవుని పోలికలో ఉన్న మానవుణ్ణి ఏదో ఒక రకంగా మనం పాడు చేసి ఒక రోజున ఖచ్చితంగా నరకానికి పంపించాలి.
నరకములో ఏముంటది? నిత్యాగ్ని ఉంటది. చనిపోయిన వాళ్ళు అనుకుంటారు అయిపోయిందిలే, పటం పెట్టి దండం పెట్టుకొని దీపం చూసి వెళ్ళండి అంటారు. అది తెలియంది అదే, దీపం చూసి వెళ్ళిపోతే ఇంకేముంటది? అట్లా కాదు. మనిషి చనిపోయిన తర్వాత బతికేది 80 ఏళ్ళు, 70 ఏళ్ళు, 100 ఏళ్ళు బతుకుతాడు. కానీ చనిపోయిన తర్వాత ఎక్కువ కాలం బతుకుతాడు మనిషి. శరీరం ఉండదు, ఆత్మ ద్వారా, ఆత్మకు మరణం లేదు కదా, ఎక్కువ కాలం బతుకుతాడు. దేవుణ్ణి నమ్ముకోకపోతే, ఈ లోక ఆచారాలతోనే ఉంటే, ఈ లోక పద్ధతులతోనే ఉంటే, ఒకరోజు చనిపోయి నరకానికి వెళ్ళిపోయి నిత్యాగ్నిలో కాలిపోవటమే కదా. అందుకని యేసు ప్రభు ఏం చెప్పాడంటే, మీరు నరకానికి వెళ్లకుండా ఉండాలంటే, నా రాజ్యానికి మీరు రావాలంటే మీరు 3 పనులు చేయండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను. నా పేరే ఏం పేరు? రక్షకుడు. నా పేరే రక్షకుడు, నేను మిమ్మల్ని రక్షించడానికి వచ్చాను అన్నాడు. ఏం చెయ్యాలయ్యా ఇప్పుడు అని అడిగారు బాప్తిసం తీసుకునేవాడు. మీరు డైరెక్ట్గా వచ్చేసి నేను బాప్తిసం పొందుతానంటే ఆ బాప్తిసం కూడా పనికిరాదు. మీరు ఒక ఆర్డర్లోకి వెళ్ళాలి. ఏంటి ఆర్డరు అంటే, మొదటిది బాప్తిసం పొందుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఏమండి, మారు మనస్సు అనే అనుభవం కావాలి. ఏ అనుభవం చెప్పండి? ఏం అనుభవం అంటే మారు మనసు. మారు మనసు అంటే ఏంటి తెలుసా అండి? మనసు మార్చుకోవటం. ఇప్పుడు షుగర్ ఉంది నీకు, అర్థమయ్యేటట్టు చెప్తున్నా, నీకు రాలేదు అంతకుముందు షుగర్ రాలేదు, రోజుకు 3 ఐసులు తింటున్నావు, 3 ఐస్ కప్పులు తింటున్నావు. డాక్టర్ అన్నాడు, అమ్మ షుగర్, నీకు షుగర్ వచ్చింది, ఇప్పుడు నీకు 300 దాకుంది, 3 కప్పులు షుగర్ తింటే నువ్వు 3 రోజులు ఏం పోతావు, నువ్వు షుగర్ కప్పులు కట్టేయాలన్నాడు. నోరు కట్టేసుకున్నాడు. పోతే పోతాను, నేను తినేది అన్నావు అనుకో, ఏమవుతావు? ఏమవుతావు అమ్మా? పోతావు 3 రోజులకి. ఆయన చెప్పాడు వద్దని. అందుకని మారు మనసు అంటే ఏంటంటే, ఆయన చెప్పాడు కదా, తినొద్దన్నాడు కదా, నేను తిన్ను, అదే మారు మనసు అంటే. వద్దన్నాడు నేను చెయ్యను, అదే మారు మనసు. యేసు ప్రభు కూడా ఈ లోకనాథుడు ఏదైతే చెబుతాడో, సాతానుడు ఏది చెబుతాడో అది నువ్వు చేయొద్దు, అదే మారు మనసు అంటే. అబద్ధాలు ఆడొద్దు అన్నాడు. నేను అప్పుడప్పుడు చెబుతా ఉంటా, మార్కెట్లోకి వెళ్తాను, నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు, నేను వెళ్ళి నుంచుంటాను, వాళ్ళు కాయలు అమ్ముతూ ఉంటారు, పాస్టర్ గారు 2 నిమిషాలు పాస్టర్ అంటారు. సరే నుంచుంటా, పక్కన వ్యాపారం జరుగుతూ ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా అండి, అందరికేమో కేజీ వేస్తారు పంపిస్తారు, నాకు కేజీ పావు వేస్తారు, నాది కేజీ 200 వేస్తారు, ఇంకొక రాయి వేస్తాడు. నాకు తెలుసు, వాళ్ళకే తెలుసు అది.
ఏంటి వాళ్ళు ఏదో తేడా పెట్టుకుంటారు కాట, ఇవన్నీ చెప్పకూడదు మీకు. వాళ్ళు చెప్తారు, మీరు దైవజనులు, మిమ్మల్ని మోసం చేస్తే మేము నరకానికి వెళ్తాం, అందుకని ఆ మోసం చేసేవారు మీకు 200 వేస్తున్నాం అని చెప్పేసి ఇస్తారు. అంటే ఏంటి? నువ్వు మోసం చేస్తున్నావు. ఈ మోసం ఎవరు చేయమన్నారు చెప్పు నిన్ను? దేవుడు చెప్పడు, నువ్వు నిజాయితీగా బతకరా బాబు, నేను నీకు చక్కగా ఆశీర్వాదం ఇస్తాను అంటాడు. కానీ సాతానే ఉంటాడు, నువ్వు మోసం చేయి, నువ్వు మోసం చేయి అంటే అందరూ చేస్తున్నారని కాదు, చాలా మంది చేస్తారు. అంటే సాతాను వశంలోకి వెళ్ళిపోకుండా ఇది చేస్తే ఏమైద్ది, ఇది చేస్తే ఏమైద్ది, ఇది చేస్తే ఏమైద్ది అని సాతాను ప్రేరేపిస్తాడు. అందుకని మారు మనస్సు అంటే మనస్సును మనం ఏం చేసుకోవాలి? మార్చుకోవాలి. ఏం చేసుకోవాలి? 12:30కు వచ్చేవాడు ఎప్పుడు రావాలి మనసు మార్చుకొని? అమ్మా 10:30కు రావాలి. అదే మనసు మార్చుకోవాలి, మనస్సు మార్చుకోవాలి. బైబిల్ చెబుతుంది ఏంటంటే, నువ్వు మనస్సు మార్చుకున్నావు అనుకో, అంటే దేవుని ఆర్డర్లోకి వెళ్ళిపోయావు అనుకో. మొదటి అనుభవం ఏం చెప్పాను? మారు మనసు, గుర్తుపెట్టుకో. నువ్వు దేవుడు చెప్పినట్టుగా చేస్తున్నావు అనుకో, సమయాన్ని పాటించి, లేకపోతే తల్లిదండ్రులను గౌరవించమన్నాడు, లేకపోతే అబద్ధం ఆడొద్దన్నాడు, మోసం ఇవన్నీ సాతాని అనమాట. ఇవన్నీ మనం చేయకుండా మనసు మార్చుకున్నాం అనుకో, దేవుడు అంటాడు, ఏమంటాడు తెలుసా? 51వ కీర్తన 17వ వచనంలో అంటాడు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి అంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నీ మనసు ఇరిగిపోయింది, ఇంతకు ముందున్న పిచ్చి మనసు నీకు లేదు, ఇరిగిపోయింది. అది నాకు ఇరిగిపోయిన మనస్సు దేవునికి ఎలా ఉందంటండి? ఇష్టమైందంట. ఇప్పుడు దేవునికి ఇష్టమైనట్టు చేస్తావా, మన ఇష్టానుసారంగా చేస్తావా? దేవుని ఇష్టానుసారంగా చేయాలంటే మనసుని ఏం చేసుకోవాలి ఇప్పుడు మనం? అది దేవుని స్తోత్రం చెప్పండి. అదే మారు మనసు అంటే. మారు మనసు అంటే దేవునికి ఇష్ట ప్రకారం మనం చేయటం. మన ఇష్ట ప్రకారం చేసేది మారు మనసు అట్టయితే అవదు కదా. అందుకని దేవునికి ఇష్టమైనట్టు చేస్తే దేవుడు అంటాడు, నువ్వు నాకు ఇష్టానుసారంగా చేసావు గనుక, నాకు ఇష్టమైన బలి అర్పించావు గనుక నీకేం కావాలి అంటాడు. నీకేం కావాలి అంటాడు. అంటే దేవుడు నిన్ను ఏం కావాలి అని అడగాలంటే నువ్వేం చేయాలి? ఇప్పుడు దేవుని ఆర్డర్లోనికి వెళ్ళిపోవాలి. ఎవరి ఆర్డర్లో నుంచి? సాతాను ఆర్డర్లో నుంచి దేవుని ఆర్డర్లోనికి వెళ్ళిపోవాలి. దీన్ని ఏమంటారు మొదటి అనుభవం చెప్పండి? మారు మనసు. రెండో అనుభవం, టైం లేదు కాబట్టి క్లుప్తంగా. రెండో అనుభవం ఏంటంటే మారు మనసు నీకు వచ్చింది, మారు మనసు వచ్చింది. ఈ మారు మనసు ఎప్పుడు బాప్తిసం పొందాలి నువ్వు చెప్పు టక్కున? ఎప్పుడు బాప్తిసం పొందాలి? ఆదివారం. ఆదివారం పొందాలి. ఇప్పుడు మధ్యలో ఎన్ని రోజులు ఉన్నాయి? ఒకరోజే ఉంది. అయితే ఈ మారు మనస్సు అంటే ఈ మారు మనసు, మనస్సు మార్చుకున్న తర్వాత బాప్తీసానికి మధ్యలో ఇంకోటి ఉంది, రెండో అనుభవం. దాన్ని ఏమంటారంటే పశ్చాత్తాపం అంటారు.
ఏమంటారు? పశ్చాత్తాపం. పశ్చాత్తాపం అంటే ఏంటంటే, మళ్ళా నువ్వు రేపు శనివారం అంతా రోడ్ల మీద తిరిగి, ఆదివారం కూడా బాప్తీసం మేము అందరం వ్యాన్ ఎక్కిన తర్వాత అప్పుడు నీకోసం చూసి అప్పుడు ఎక్కించుకొని, అది కాదు. నువ్వు ముందే ఉండి రేపంతా ఇంటికాడుండి, లేకపోతే మందిరానికి వచ్చి తలుపు తాళం తీసుకుని అవసరమైతే ఫోన్ చేస్తే నేను వచ్చి మన ఇద్దరు ఎదురు బదురు కూర్చొని పశ్చాత్తాపం అంటే, ప్రభువా నేను పాపిని, నేను పాపిని, తెలుసో తెలియకో నేను పాపిని, ఈ పాపము నుంచి నన్ను విమోచించాలి, నీవే పాపము నుంచి విమోచిస్తావని నేను పశ్చాత్తాపముతో నీ పాదముల చెంత బ్రతిములాడి అడుగుతున్నాను అని ప్రభువుని అడగాలి నువ్వు. ప్రభు అంటాడు, పశ్చాత్తాపమునకు మించిన ప్రాయశ్చిత్తము లేదంటాడు. నీకు పశ్చాత్తాపం నీలోకి వచ్చేస్తే, నేను పాపిని, నేను పాపంతో ఉంటే నరకానికి వెళ్తాను, నేను పాపంతో ఉంటే నిత్యాగ్నికి వెళ్ళిపోతాను, నేను పాపంతో ఉంటే సాతాను నన్ను పట్టుకొని మెలికలు తిప్పేస్తా ఉంటాడు అని నన్ను నువ్వు వాడుకో ప్రభువా, నన్ను నీ రక్షణలో నడిపించు ప్రభువా, నీ రక్తంతో నన్ను కడుగు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తావంటే పశ్చాత్తాపం నీ గుండెల్లోంచి ప్రవహించి నీకు ఏడుపు వచ్చేసి కన్నీరు కార్చి నీలో గుండెలు కొట్టుకొని ఏడుస్తావు. అదే పశ్చాత్తాపం. అంతే తప్ప బాప్తీసం పొందినప్పుడు ఇక ఊరు మొత్తం తిరిగి వచ్చి అట్ట కుదరదు. పశ్చాత్తాపం అంటే ఏడ్చి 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 ప్రార్థించాలి, దాన్ని పశ్చాత్తాపం. మొదటిది ఏంటి? మారు మనసు. రెండోది ఏంటి? పశ్చాత్తాపం. రేపు ఇంటికాడ నువ్వు ప్రార్థన చేయాలి, లేకపోతే మందిరంలో రా, మన ఇద్దరం చేద్దాం, ఇక్కడ ఉంటా నేను రా, నీకెందుకు నేను ఉంటా, మైహూనా నేను ఉంటాను రా, ప్రార్థన చేద్దాం. అందుకనే ప్రార్థన చేద్దాం, దాన్ని పశ్చాత్తాపం అంటారు. కట్టే అమ్మ. మూడో అనుభవం ఏంటంటే, మూడో అనుభవము బాప్తిస్వము. చెప్పండి, మూడోది ఏంటి? బాప్తిస్వం. ఈ బాప్తిస్వము అంటే ఏంటి అసలు? బాప్తిస్వం అంటే ఏంటంటే, బాప్తిస్వము అంటే ఒకటి మారు మనసు, రెండోది పశ్చాత్తాపం. అందరి ఎదుట పొందేది బాప్తిస్వం. నీళ్ళ దగ్గరికి వెళ్తాం, సంఘం వస్తుంది, ఏమండి, దైవజనుడు ఉంటాడు, పైనుంచి దేవుని దూతలు చూస్తారు, దేవుడు చూస్తా ఉంటాడు, అందరు చూస్తా ఉంటారు. అందరి ఎదుట నువ్వు పొందేది దాన్ని ఏమంటారంటే బాప్తిస్వం. ఈ బాప్తిస్వమును ఏమంటారంటే బహిరంగ ఒప్పుకోలు అంటారు. అంటే బహిరంగముగా సంఘము ఎదుట, సమాజము ఎదుట, దేవుని ఎదుట, పారుచున్న నీటి ఎదుట నేను ఇదిగో నీకు సొత్తు అయిపోతున్నా, నీకు నుంచి లోకానికి కాదు, నీకు నేను బానిసైపోతున్నా, నేను నీ సొత్తు అయిపోతున్నాను ప్రభువా, నీవు నన్ను వాడుకో, ఇక నుంచి నేను సాతాను నా జోలికి రాకుండా నీవు నన్ను కాపాడు. సాతాను నన్ను ప్రేరేపించిన వాడి మాటలకు నేను లోబడకుండా ఇదిగో నన్ను నీ వశం చేసుకో అని ఆ రోజున బాప్తిసం బహిరంగ ఒప్పుకోలు అంటారు దాన్ని. బహిరంగ ఒప్పుకోవాలంటే పైనుంచి నువ్వు బాప్తిసం తీసుకున్నప్పుడు నువ్వు అనుకుంటావు మన సంఘమే రెండు ఆటల్లో వస్తా, అట్లా కాదు. కోట్ల మంది దేవదూతలు పైనుంచి చూస్తూ ఉంటారు.
ఎందుకు? నీవు బాప్తీసం పొందితే అక్కడ వాళ్ళు ఫంక్షన్ చేసుకుంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకనే బాప్తీసము అంటే బహిరంగ ఒప్పుకోలు. రెండవదిగా బాప్తీసము అంటే ఆజ్ఞ. బాప్తీసం అంటే రూల్, ఆజ్ఞ, కమాండ్ అన్నమాట, ఆజ్ఞ. ఏంటి ఆజ్ఞ? మత్తయి సువార్త 16, మత్తయి సువార్త 16లో ఏముంది తెలుసండి? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. 16:16. నమ్మి బాప్తీసము పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇది ఆర్డర్ అన్నమాట, అంటే ఆజ్ఞ. నమ్మిన వాడు ఏమవుతాడంట? రక్షింపబడతాడు. దేని నుంచి రక్షింపబడతాడు? నరకము నుంచి, నిత్యాగ్ని నుంచి రక్షింపబడి అతడు దేవుని రాజ్యానికి వెళ్తాడు. నమ్మకుండా ఉంటే ఏమవుతాడండి? శిక్ష విధింపబడును. నమ్మకపోతే అంటే ఏముందిలే అనుకుంటే, దీన్ని ఈజీగా తీసేసుకుంటే మళ్ళా నీకు పనిష్మెంట్ కూడా ఉంటుంది అని దేవుడు చెబుతున్నాడు. అందుకని దేవుని ప్రజలరా, బాప్తీసం అంటే బహిరంగ ఒప్పుకోలు. బహిరంగ ఒప్పుకోలుతో పాటు ఇది ఒక ఆజ్ఞ అని బైబిల్ చెబుతుంది. అందుకని చాలా విషయాలు ఉన్నాయి, సమయం లేదు. ఈ మూడు అనుభవాలు నీ మనసులో పెట్టుకో. రేపు సాధ్యమైనంత వరకు ప్రార్థన చేయటానికే నువ్వు ప్రయత్నం చేయి. ఇంటికాడ ఉంటే నువ్వు ఎదురుకి చేయవు. ఇక్కడ రా, తలుపు నాకు వచ్చి ఫోన్ చేయి, నేను తలుపులు తీస్తాను, నీతోనే ఉంటాను, ఇద్దరం కూర్చొని, మీ పిన్నిని కూడా తీసుకుని రా, అందరం కూర్చొని ప్రార్థన చేద్దాం. పశ్చాత్తాపపడాలి, దేవుని ఎదుట నువ్వు ఒప్పుకోవాలి. ప్రభువా నీవు నన్ను వాడుకో అంటే అద్భుతంగా దేవుడు వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. బాప్తీసం పొందుకోగానే, యేసుక్రీస్తు బాప్తీసం పొందుకోగానే ఏం జరిగింది చూడండి. యేసు బాప్తీసం, మత్తయి సువార్త 3:16 చూడండి. యేసు బాప్తీసము పొందిన వెంటనే, యేసు బాప్తీసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డుకు వస్తూ ఉండగానే ఇదిగో ఆకాశము తెరవబడింది, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను. నువ్వు నిజంగా నేను చెప్పిన మూడు అనుభవాలు, మారు మనస్సు కరెక్ట్ గా నీలో ఉంటే, పశ్చాత్తాపం నీలో ఉంటే, బాప్తిసం కూడా నువ్వు కరెక్ట్ గా ఆర్డర్లో తీసుకుంటే, నువ్వు బాప్తిసం తీసుకుని ఒడ్డు మీదకి వచ్చేటప్పుడే దేవుడు నీ మీదకి ఏం పంపిస్తాడని చెప్పండి? దేవుని అభిషేకం, దేవుని ఆత్మను పంపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రోజున దేవుని ఆత్మను చాలా మంది పొందుకోక గలిబిలి గలిబిలిగా ఉన్నారు సంఘాలు.
దేవుని ఆర్డర్లో ఎందుకు లేకుండా పోతున్నారంటే దేవుని ఆత్మను పొందుకోలేకపోతున్నారు. దేవుని ఆత్మను పొందుకుంటే దేవుని పాదాల దగ్గర నుంచి వారు ఎక్కడికి వెళ్ళలేరు. ఈ అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకొని నీవు మరి ఎల్లుండి సిద్ధపడుతున్నావు కనుక రేపు నువ్వు ఏ పని పెట్టుకోకుండా ప్రార్థించడానికి నువ్వు సిద్ధపడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. చివరి ప్రార్థన.